హాయ్ అండి, హలో. ఆనాటి మధురాలు, పాత మధురాలు అండి. మా అమ్మమ్మ ఇలాగే చేసేది. పప్పుచారు కొత్తిమీర పచ్చడి తింటే తినాలనుకునే కాడికి ఇంకో ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినేవాళ్ళం కదా ఆ రోజుల్లో. పప్పుచారు, ఉప్పు చేప ఒకటి, కొత్తిమీర పచ్చడి ఒకటి సూపర్గానండి. మాంసం కూరలో చికెన్ బిర్యానీలు ఎందుకు, చాలా సూపర్గా ఉంటుందండి. అప్పుడు కుండలో దాకల్లో వండేవాళ్ళం పప్పుచారు, ఇప్పుడు కుక్కర్లో. చాలా సింపుల్గా అయిపోద్ది, ఆరోగ్యంగా, ఆరోగ్యానికి ఆరోగ్యం. కుక్కర్లో ఉడికిపోయిందండి పప్పు, మెత్తగా ఉడికిపోయింది. ఇందులో చింతపండు పిసికిని వేసుకోవాలండి. చింతపండు వేసిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని మరగనివ్వాలండి. కొంచెం ఎక్కువసేపు మరిగితే టేస్ట్ వస్తుందండి ఇది. కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలు, ఏ మసాలాలు అక్కర్లేదు, ఏం అవసరం లేదు. పప్పుచారు మరిగాక కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా మరగనిచ్చి మంచి పోపు పెట్టుకోవాలండి. తాలింపు మట్టుకు గుమగుమలాడాలి. పసుపు, కారం, ఉప్పు చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేసుకుని పలసగా పెట్టుకుంటే పప్పుచారు చాలా సూపర్గా ఉంటుంది. కొద్దిగా సాంబార్ పొడి వేసానండి నేను. వెయ్యకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా మరగనిచ్చుకుంటే సూపర్ టేస్ట్ అండి పప్పుచారు అంటే. పప్పుచారు అనేటప్పటికి ఆకలి ఎక్కువ అవుతుంది నాకు తెలిసి. అయితే పోపు పెట్టుకోవాలండి. మంచి పోపు పెట్టుకుంటే గుమగుమలాడే పప్పుచారు రెడీ అయిపోద్ది. అన్నీ వేసుకుని జీలకర్ర, ఎల్లిపాయ, కొంచెం ఆవాల, మినపప్పు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే పప్పుచారు సూపర్ టేస్ట్ వస్తుందండి. నాకు తెలిసి పప్పుచారుతో తిన్నంత కానీ ఉన్న వీటితో అయితే ఫుల్గా తినలేమేమో అనుకుంటాను నేనైతే. నాకైతే పప్పుచారు అంత ఇష్టం. ఉన్న వీటి కన్నా ఉన్నాయి తింటాము, కానీ తక్కువ అయ్యేదే ఇంకా ఇష్టంగా తినాలనిపిస్తుంది. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. పచ్చడి రెడీ అవ్వాలండి ఇప్పుడు. పచ్చిమిరకాయలు, కొంచెం ధనియాలు, మినపప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలండి. అవన్నీ వేసి బాగా వేయించుకుని దాంట్లో తీసుకోవాలి. చిన్న మంట మీద వేగితే బాగా వేగుతాయండి అవి. వేగిపోయితే దాంట్లో ప్లేట్లో తీసేసుకోవాలండి. వంకాయ బాగా కాల్చుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. వేపుకునే కన్నా వంకాయ కాల్చుకోవాలండి. అది కాలుతూ ఉంటుంది. ఇలాగా టమాటాలు కొత్తిమీర వేపుకోవాలండి ఏర్పాట్లుగాను. ఇది కూడా కొంచెం 10 నిమిషాలు అయితే బాగా అది ఇది కూడా ఉడికిపోతాయండి, వేగిపోతాయి. టమాటాలు మెత్తగా అయిపోతాయి. బాగా వేగిపోయినాయండి మెత్తగాను. ఇవన్నీ ఇప్పుడు గ్రైండర్ పట్టుకుంటామండి. కొంచెం ఉప్పు వేసుకున్నాను సరిపడగా, మనకు సరిపడగా వేసుకోవాలండి. చాలా పోతే మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు ఉప్పు. అవన్నీ వేగిపోయినాయండి. వంకాయ, కొద్దిగా చింతపండు, వేపుకున్న పచ్చిమిరకాయలు, తాలింపు పులుసులు, టమాటా, ఒక కొత్తిమీర అన్నీ వేగినాయి. ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. పచ్చడి అయితే ఇలాగ వచ్చిందండి. ఇది మళ్ళీ మంచి పోపు పెట్టుకోవాలండి. మళ్ళీ అన్నీ వేసుకుని జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరగాయ, కరివేపాకు అన్నీ వేసుకుని పోపు పెట్టుకోవాలండి.
ఈ పచ్చడి అందులో వేసేసుకుని ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే ఒక వారం రోజులు నిల్వ ఉంటుందండి పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకుని పప్పుచారు పచ్చడి వేసి తింటే ఉంటుందండి. నాకైతే సూపర్గా ఉంటుందండి. మరి మీకు ఎలాగ ఉంటుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా వీడియో చూసినందుకు thanks, ధన్యవాదాలు. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే పప్పుచారు కొత్తిమీర పచ్చడి నాకైతే సూపర్ అండి. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను.